నమస్కారం అందరికీ. జనవరి పది ముక్కోటి ఏకాదశి పర్వదినం విశిష్టమైన రోజుగా చెప్పుకోవచ్చు. ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ రోజున దేవతలు అంతర్ముఖ ద్వారం తెరుచుకోవడానికి విశ్వసిస్తారు.
ఈ ప్రత్యేకమైన రోజున కొన్ని ముఖ్యమైన పూజలు, విధులను పాటించడం ద్వారా మోక్షం పొందటమే కాకుండా అఖండ ఐశ్వర్యం కూడా లభిస్తుందంట. ఈరోజు చిన్న చిన్న పనులు చేసి మన జీవితం నుండి ఎన్నో సమస్యల నుంచి బయటపడవచ్చు. మరి ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఈ వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తికి చాలా ప్రత్యేకమైన రోజు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున విష్ణుమూర్తి ముక్కోటి దేవతలతో భూలోకానికి వస్తారు. అందుకే ఈ ముక్కోటి ఏకాదశికి అత్యంత ప్రత్యేకత ఉంది.
అందువల్ల మనం ఈ ముక్కోటి ఏకాదశి రోజున వైష్ణవ దేవాలయాలకు వెళ్ళి విష్ణుమూర్తిని ఉత్తరం ద్వారా దర్శనం చేసుకోవాలి. అయితే విష్ణుమూర్తి దర్శనం సూర్యోదయానికి ముందే చేసుకుంటే చాలా పుణ్యం వస్తుంది. ఈ విధంగా ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే జన్మజన్మల పాపాలు తొలగిపోయి పుణ్యలోకాల ప్రాప్తి కలుగుతుంది. ముక్కోటి ఏకాదశి రోజు విష్ణుమూర్తిని దర్శించుకొని పూజ చేసి ఉపవాసం ఉంటే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. సంవత్సరం మొత్తంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశిల్లో ఈ ముక్కోటి ఏకాదశి రోజున చేసే ఉపవాసం విశేషమైన ఫలితం ఇస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున విష్ణుమూర్తికి దీపారాధన చేసి పూజ చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఈరోజు చేసే పూజలు, దానాలు అన్ని సంవత్సరాల్లో ప్రతి ఏకాదశి చేసినంత పుణ్యం కలుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ఏవైనా గ్రహ దోషాలు ఉన్నా తొలగిపోతాయి. అంతేకాక జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు. ముక్కోటి ఏకాదశి రోజు ఈ చిన్న పని చేస్తే ఏడు జన్మల పాపాలు తొలగుతాయి, అఖండ ఐశ్వర్యం కలుగుతుంది.
ఈ వీడియోలో ముక్కోటి ఏకాదశి విశిష్టత, ఈ రోజున చేయవలసిన పూజా విధానము, వాటి వల్ల కలిగే ఫలితాల గురించి తెలుసుకున్నాం. వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.